ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ విడాకులు తీసుకోవడం, వాటిని social media వేదికగా షేర్ చేయడం చూస్తున్నాం. దాదాపు ఈ సెలబ్రిటీస్ అంతా కూడా ఒకే ఫార్ములా ఫాలో అవుతూ ఉంటారు. మొదట ఒకరినొకరు social media లో అన్ఫాలో చేసుకోవడం, తర్వాత వారు దిగిన ఫోటోలు, వీడియోలు డిలీట్ చేయడం, అనంతరం ఒక ట్వీట్ ద్వారా అఫీషియల్గా ప్రకటించేయడం. నిజానికి ఈ సంప్రదాయం Samantha, nagachaitanya విడాకుల నుంచి ప్రారంభమైంది. అంతకు ముందు ఎందరో సెలబ్రిటీస్ విడాకులు తీసుకున్నప్పటికీ ఇలాంటి అఫీషియల్ ప్రకటనలు ఉండేవి కావు. అసలు వారు విడిపోయారన్న విషయం బయటకు రావడానికే చాలా సమయం పట్టేది. అయితే ఇది డిజిటల్ యుగం. రాత్రి గొడవ పడితే ఉదయానికి విడాకుల వార్త హల్చల్ చేస్తోంది. మరి Samantha మొదలుపెట్టిన ఈ ట్రెండ్ను ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారనే చెప్పాలి. తాజాగా the great music director A R Rahman తన భార్యతో వివాహ బంధానికి స్వస్తి పలుకుతున్నట్లు ప్రకటించారు. ఇక అంతకుముందు కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి, ఆయన భార్య కూడా విడాకులు తీసుకుని ఎవరి దారి వారు చూసుకుంటున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, Hollywood hot beauty Angelina Jolie, Brad Pitt జంట కూడా తమ ఎనిమిదేళ్ల జర్నీని ఎండ్ చేసేశారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది సెలబ్రిటీస్ సోలో బ్రతుకే సో బెటరు అనుకుని విడిగా జీవిస్తున్నారు. అయితే ఈ బాటలో మన సినీ సెలబ్రిటీస్ మాత్రమే కాదండోయ్, మన ఆటగాళ్లు కూడా చేరారు. Team India star allrounder హార్దిక్ పాండ్య గత ఏడాది విడాకులు తీసుకున్నారు. లెగ్ స్పిన్నర్ యుజ్వేంద్ర చాహల్, అతని భార్య ధనశ్రీ వర్మ విడిపోయినట్లు గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. అలాగే మనీష్ పాండే వైవాహిక జీవితంలో కూడా చీలికలు వచ్చాయని తెలుస్తోంది. టీమిండియా క్రికెటర్ల వైవాహిక జీవితాలు కూడా సజావుగా సాగడం లేదు. మహ్మద్ షమి, శిఖర్ ధావన్, హార్దిక్ పాండ్యా ఇప్పటికే తమ భార్యలతో విడాకులు తీసుకున్నారు. యుజ్వేంద్ర చాహల్, మనీష్ పాండేల కాపురాల్లో కూడా కలహాలు తలెత్తినట్లు తెలుస్తోంది. ఇక ఇప్పుడు స్టార్ క్రికెటర్ sehwag వంతు. ఎస్, మాజీ ప్లేయర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా తన భార్యతో విడిపోనున్నాడని ప్రచారం సాగుతోంది. ఇరవై ఏళ్లుగా కలిసున్న తన భార్య ఆర్తితో విడాకులు తీసుకోనున్నాడని రూమర్లు వినిపిస్తున్నాయి. వీరిద్దరూ ఇప్పటికే విడివిడిగా జీవిస్తున్నారని, త్వరలోనే విడాకుల వార్తపై అధికారిక ప్రకటన కూడా చేస్తారని వార్తలు వస్తున్నాయి. వీరేంద్ర సెహ్వాగ్, ఆర్తి రెండు వేల నాలుగులో వివాహం చేసుకున్నారు. అయితే దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఇప్పుడు వీరు విడిపోనున్నట్లు తెలుస్తోంది. వీరిద్దరూ social media ప్లాట్ఫామ్ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. sehwag ఇటీవలి social media పోస్టులు, అప్డేట్లలో కూడా అతని భార్యతో ఉన్న ఫోటోలు లేవు. దీపావళి సందర్భంగా షేర్ చేసిన ఫోటోల్లో కూడా తన భార్య కనిపించడం లేదు. కేవలం తన పిల్లలు, తల్లితో ఉన్న ఫోటోలను మాత్రమే పోస్ట్ చేశారు sehwag. ఇక sehwag, ఆర్తి కొంతకాలంగా విడివిడిగా జీవిస్తున్నారని, త్వరలో వారి విడాకులు ఖాయమని ప్రచారం సాగుతోంది. sehwag, ఆర్తికి ఆర్యవీర్, వేదాంత అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరూ తండ్రి బాటలోనే నడుస్తూ క్రికెట్లో అదరగొడుతున్నారు. ఎంతో అన్యోన్యంగా ఉండే sehwag, ఆర్తీల బంధం గురించి ఎప్పుడూ ఎలాంటి రూమర్లు కూడా వినిపించలేదు. అయితే గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తాయని, ఈ కారణంగా ఇప్పుడు వారిద్దరూ విడిపోనున్నట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీమిండియా తరపున అంతర్జాతీయ కెరీర్ను ప్రారంభించిన వీరేంద్ర సెహ్వాగ్ ఏప్రిల్ రెండు వేల నాలుగులో aarti ahlawatను వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం కావడంతో కుటుంబాల్లో ఏకాభిప్రాయం కుదరలేదు. అయితే ఎలాగోలా వారిద్దరూ తమ కుటుంబాలను ఒప్పించి ఆ తర్వాత కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ నివాసంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. ముల్తాన్లో పాకిస్తాన్పై ట్రిపుల్ సెంచరీ సాధించిన నెల రోజుల్లోనే వీరి వివాహం జరిగింది.